నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. భూక్యా సురేష్, ఈటే తండ మాది, రేలకాయలపల్లి పంచాయతీ, సింగరేణి మండలం, ఖమ్మం డిస్టిక్. ఈ మందు నేను వాడాను, ఫైటర్ మందు. గత 8 రోజులు అవుతుంది వాడే మందుని. ఫైటర్ రూట్ ప్లసర్ ఈ మందు పేరు. 8 రోజులు అవుతుంది నేను వాడి. గ్రోతింగ్ మంచిగా వచ్చింది, పూత కూడా దగ్గర దగ్గర గరుపుతోటి వచ్చింది, స్నేహంగా బాగుంది, నైస్గా కనిపిస్తుంది తోట. దోమ కూడా లేదు, మెత్తదనానికి మంచి గ్రోత్గా మంచిగా ఉంది తోట అయితే. ప్రతి ఒక్క రైతు వాడవచ్చు, ప్రతి ఒక్క రైతు కొట్టవచ్చు. సైడ్ ఫంగల్స్ కూడా బాగా వచ్చింది. తోట చూడడానికి దూరం నుంచి చూసినా కూడా నీట్గా ఉంది. చూడండి ఒకసారి చెట్టుని, గ్రోత్ చూడండి ఎలా ఉందో. ఆకులు కూడా నీట్గా ఉంది, దోమ కానీ నల్లి కానీ ఇలాంటి ఏం లేకుండా. పూత కూడా దగ్గర దగ్గర గనుపుతోటి వచ్చింది. ప్రతి ఒక్క రైతు వాడవచ్చు, ప్రతి ఒక్క రైతు గమనించగలరు దీన్ని కూడా.
మీరు ఏ షాప్లో వాడతారన్న మందులు?
లక్ష్మీ నరసింహ షాప్ ఇల్లందు నుంచి తీసుకొచ్చి వాడతాం ఎక్కువ.
ఓకే.
ఈ మందు కూడా అక్కడే దొరుకుతుంది, అక్కడ నుంచి తీసుకొచ్చి వాడాను నేను కూడా.
ఏ తారీఖున వాడారన్న మీరు?
మొన్న 16వ తారీఖు నాడు వాడాము దీన్ని.
ఓకే.
ఇవాళ 25వ తారీఖు.
మీకు ఎన్ని రోజులకు రిజల్ట్ కనబడ్డది?
మూడో రోజు నుంచి రిజల్ట్ కనబడ్డది.
మూడో రోజు నుంచి.
మూడో రోజు నుంచి కొద్ది కొద్దిగా కనిపిస్తూ 4-5 రోజు అట్లా ఇప్పుడు 8వ రోజు కల్లా పూర్తి రిజల్ట్ అనేది కనిపించింది. ప్రతి ఒక్క రైతు వాడచ్చు, మంచిగా ఉంది మందు అయితే.
ఇది ఈ చేను ఎన్ని ఎకరాలు?
ఎకరంన్నర చేను ఇది.
ఎకరంన్నర. చేను మొత్తాన్ని కొట్టారా?
లేదు, ఒక సగం చేను కంటే కొద్దిగా ఎక్కువ కొట్టాము, మిగతా చేను కొట్టలేదు. దీనికి దానికి తేడా కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
అది ఎటు సైడ్ ఉంది
ఆ సైడ్ కొట్టంది, ఆ సైడ్ ఉంది, చూద్దాం రండి.
చూద్దాం ఒకసారి.
ఇక ఇటు 15 సార్లు కొట్టలేదండి. ఇటు గ్రోత్ లేదు, ఫంగల్స్ అంత ఏం లేదు. అటు వాడినకి వెళ్ళి బాగుంది, ఫంగల్స్ కూడా దగ్గర కనుపుతోటి పూత కూడా మంచిగా వచ్చింది. ముడత కూడా ఉంది ఇటు వాడనికి వెళ్ళి. ఒకసారి మీరు కూడా చూడొచ్చు,
వాడడానికి వెళ్ళి ముడత ఉంది,
ముడుతుంది, కాపు కానీ ఇదేం లేదు.
పురుగులు కూడా తింటున్నాయి.
పురుగులు కూడా ఉన్నది, పురుగులు దోమలు ఏం పోలేదు.
ఓకే. అంటే ఇటు కొట్టనికి
కొట్టనికి వెళ్ళి వాడలేదు, ఇటు కొట్టనికి వెళ్ళి బాగుంది, ముడత లేదు, పురుగు లేదు, ఏం లేదు, నీట్గా ఉంది.
వెళ్ళి
ఇప్పుడు ఇక్కడికి ఇక్కడికి డిఫరెంట్ కూడా చూడొచ్చు. ఇప్పుడు చెట్టుకి చూడొచ్చు దీన్ని కూడా.
అవును,
ఇప్పుడు అది వాడంది, ఇది మనం వాడింది చూడొచ్చు. ఇప్పుడు దగ్గర కనుపుతోటి ఎలా ఉందో గ్రోత్ కానీ పూతలు కానీ.
దగ్గర దగ్గర గణపలు బాగా వచ్చినాయి.
ఇప్పుడు 2 సార్లు తేడాలనే చూడొచ్చు దీనికి దానికి.
అవును అవును. ఇటు ఎన్నన్నా 15 సార్లా?
15 సార్లు వాడలేదు, ఇటు కొట్టలేదు, మందు స్ప్రే చేయలేదు.
ఓకే.
తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి స్ప్రే చేయాలనిపిస్తుంది నాకు కూడా.
ఓకే.
తీసుకొచ్చి త్వరలో కూడా మళ్ళీ రెండోసారి కూడా స్ప్రే చేస్తాను నేను. అందరు వాడచ్చు, రైతులు కూడా ధైర్యంగా. బాగుంది రిజల్ట్ అయితే. Thank you అన్న.